శరణమహం ప్రపద్యే సురరతి సరసే నమః.
ఓం స్వస్తి అస్య దేవదేవోత్తమ బహుపరాగ దేవతా సార్వభౌమ బహుపరాగ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక బహుపరాగ మరకత శ్రీ లక్ష్మీ గణపతి ప్రీత్యర్థం దర్బారు సేవాంగత్వేన దర్బారు సేవ మవధారయ. ఓం మరకత శ్రీ లక్ష్మీ గణాధిపతయే నమః. ప్రతి బుధవారము, ఆదివారము, శుక్రవారము మరియు సంకష్టహర చతుర్థి రోజున స్వామివారి యొక్క దర్బారు సేవ నిర్వహించుకోవడం ఆలయ సాంప్రదాయం. దర్బారు సేవలో స్వామివారి యొక్క భూదానార్థం అన్నప్రసాద నిమిత్తం ద్రవ్యము సమర్పించిన దాతల యొక్క పేర్లు చెప్పి వారికి వేద ఆశీర్వచన చేయడం ఆలయ సాంప్రదాయం. అలా ఈ వారం అన్నప్రసాద నిమిత్తం ద్రవ్యము సమర్పించిన దాతల యొక్క పేర్లు: కశ్యప గోత్రం శ్రేయ దేవతర్కల్ గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. సనాతన గోత్రం బాణాల రాహుల్ చారి గారు, సుహాసిని గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. సోమర్షి గోత్రం అజయ్ కుమార్, మీనా గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. శివగోత్రం వి కృష్ణ, విజయ్, నిఖిల్, ధనుష్, జుహిక, సాయి కిరణ్ గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం యాభై కేజీల రైస్ బ్యాగు, ఐదు కేజీల కందిపప్పును సమర్పించారు. శ్రీపాత్రి గోత్రం రామకృష్ణ గారు ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగును సమర్పించారు. శివగోత్రం రజని, శ్రీనివాస్, ఐశ్వర్య, అభిషేక్ గారు ఒక వెయ్యి ఒక రూపాయి సమర్పించారు. గార్గేయస గోత్రం కీర్తిశేషులు రఘువీరయ్య గారి జ్ఞాపకార్థం లక్ష్మీబాయి గారు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు సమర్పించారు. విష్ణు గోత్రం వి సునీత మమతా గారు మూడు వేల రూపాయలు సమర్పించారు. విశ్వామిత్ర గోత్రం ఎన్ ఎం శ్రీనివాసరావు గారు రెండు వేల రూపాయలు సమర్పించారు. అలాగే ఈ వారం భూదాన నిమిత్తం ద్రవ్యము సమర్పించిన దాతల యొక్క పేర్లు book number one one nine. పసుపు నీటి గోత్రం తోట ప్రవల్లిక గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. పసుపుల గోత్రం వసంత్ కుమార్ గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. సువర్ణ గోత్రం శ్రీయాల రామకృష్ణాచారి గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. కౌండిన్య మహాముని గోత్రం బుర్రా సతీష్ గౌడ్, సుజాత, మనీష్, మానస్ గారు ఒక వెయ్యి ఒక రూపాయి సమర్పించారు. కౌండిన్య గోత్రం మహేష్ జ్యోత్స్నా గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. జిల్లేడు గోత్రం సతీష్ శిరీష గారు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు సమర్పించారు. కొంగ్రా కొంగ్రాయి గోత్రం శంకర్ గారు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు సమర్పించారు. కౌశికస గోత్రం ఎన్ రవికుమార్ గారు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు సమర్పించారు. వన్నెల గోత్రం నరేష్ లావణ్య గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. కౌండిన్య మహా మహాముని గోత్రం సతీష్ గౌడ్ సుజాత గారు ఒక వెయ్యి ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. పసుపునోళ్ళ గోత్రం జానకి రాములు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. ఎలిసెట్ల గోత్రం అనూష గారు పుట్టినరోజు నిమిత్తం ఐదు వందల రూపాయలు సమర్పించారు. మర్రిపాల గోత్రం కె సతీష్ కుమార్ గారు, పూజా కుమారి గారు ఐదు వందల పది రూపాయలు సమర్పించారు. ఆదిత్య బ్రహ్మర్షి గోత్రం సురేందర్ కృష్ణవేణి గారు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. పసుపునీటి గోత్రం సాయి తేజ గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. భూసెల్ గోత్రం సురేష్ అగర్వాల్ పార్వతీ గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. ఆడోత్ గోత్రం శశి శశికుమార్ ఆద్యలత గారు మూడు వేల రెండు వందల రూపాయలు సమర్పించారు. గణేష్ గోత్రం దుర్గాబాయి, లక్ష్మి, బాబు, రాణి, చందు, రేణుకా గారు పదకొండు వేల ఒక వంద పదహారు రూపాయలు సమర్పించారు. అలాగే పాములోల గోత్రం శ్రీనివాస్, మానస, ఈషా, తారక్, ముత్యాల ముత్యాలరామ్ గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. పువ్వుల గోత్రం వెంకటేష్, రజనీత, యామిని కృష్ణ, నిలిని కృష్ణ గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. సనాతన గోత్రం భిక్షపతి, వెంకటలక్ష్మి, సందీప్ చారి గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. శివ పంచాక్షరి గోత్రం రాజేందర్ రావు, ఉమారాణి గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. అనంతకుల గోత్రం భాస్కర్ రెడ్డి, అనూష, శ్రీహాన్ శ్రీయాంష్ గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. కౌండిన్య గోత్రం మంజు రవీందర్ కౌండిన్య గోత్రం మంజు రవీంద్ రవీందర్ వసంత గారు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. కౌండిన్య గోత్రం పేరుమల్ల గంగాధర్ గారు ఐదు వందల ఒక్క రూపాయలు సమర్పించారు. వేణుల గోత్రం జి సత్యనారాయణ రెడ్డి, గౌతమి, యశ్విత్ రెడ్డి, మహతి గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. సనాతన గోత్రం రుతిక గారు వారి పుట్టినరోజు నిమిత్తం ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. సానగ గోత్రం జయాంష్, చేతన్చారి, అనుష ప్రభాకర్ గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. సోమర్షి గోత్రం అజయ్ కుమార్, బాండే, మీనా, షణ్ముఖ, సునందాబాయి గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. మార్కండేయ గోత్రం సిహెచ్ వెంకట్, లక్ష్మీ ప్రియాంక గారు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు సమర్పించారు. విశ్వజ్ఞ గోత్రం నాగేశ్వరరావు, నాగకుమారి, సత్యవేణి, మహి హిమేష్ గారు ఐదు వందల పదకొండు రూపాయలు సమర్పించారు.
చిన్న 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 விறகு
సన్నగిరి గోత్రం హనుమంతరావు, రమేష్ గారు ఐదు వందల రెండు రూపాయలు సమర్పించారు.
கர்லா சோட்டா இங்க இருக்கு பாரு.
హే ప్రభు, భూదాన నిమిత్తం ద్రవ్యము సమర్పించిన దాతల యొక్క పేర్లు శివగోత్రం మానస మనోహరం గారు, సుజాత గారు వెయ్యి పదకొండు రూపాయలు సమర్పించారు. జామల ఋషి గోత్రం ఆనంద్, కిరణ్మయి గారు ఐదు వందల పదకొండు రూపాయలు సమర్పించారు. విలాస్ గోత్రం మినోతి మన్న మినోతి మొన్నా గారు వెయ్యి రూపాయలు సమర్పించారు. అక్షింతల గోత్రం నితిన్ కుమార్ గారు ఐదు వందల రూపాయలు సమర్పించారు. అలాగే భూదాన నిమిత్తం శవనకస శవనకస ఋషి శవనకస గోత్రం రవి కార్తిక్ గారు ఐదు వందల ఒక్క రూపాయి సమర్పించారు. హే ప్రభు, మరకత శ్రీ లక్ష్మీ గణపతి ప్రీత్యర్థం అన్నప్రసాదార్థం భూదానార్థం ద్రవ్యం దత్వా తత్ సర్వే జనానాం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం వేద ఆశీర్వచనం కరిష్యే. హరి ఓం. బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధైర్వక్షస్థలైః పుణ్యసుజాజమానై ప్రమోదమానై రభిమన్యమానై పుత్రైః పౌత్రైః శ్రియవర్ధతాం.
నవో నవో భవతి జాయమానోన్నా కేతురుసుసామే చక్రే ధాయం దేవేభ్యో విదదాధ్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ,
జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ.
జై మరకత శ్రీ లక్ష్మీ.